హలో బ్రో, మీ పేరు?
నా పేరు అక్షయ్ బ్రో.
అక్షయ్. ఏం చేస్తుంటారు?
I am a student.
Student. Okay bro. TELANGANA లో పరిపాలన ఎలా ఉంది బ్రో CONGRESS ది?
CONGRESS పరిపాలన అబ్సల్యూట్‌లీ బానే ఉందండి. హ్మ్.
అంటే లూప్ హోల్స్ ఏం లేవా?
లూప్‌హోల్స్ అనేది ఎందుకుంటాయండి? ఎందుకుంటాయండి? వాళ్ళను గెలిపించిందే TELANGANA ప్రజలు. వాళ్ళ మీద నమ్మకం ఉంది కాబట్టే ఏసేశారు.
6 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో అమలు చేస్తారని నమ్మకం ఉందా?
చేస్తారు. అబ్సల్యూట్‌లీ చేయకుంటే అయితేనే ఇవ్వరు. ఎవరు.
6 గ్యారెంటీలు అమలు చేయాలంటే TELANGANA రాష్ట్ర బడ్జెట్ కూడా సరిపోదు. మరి మనీ సోర్స్ ఎలా? మరి
సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ అనేది ఉంటది కదా! ఇయర్‌లీ వచ్చేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తది. Are
source of income మళ్ళీ ప్రజల మీదే ఎక్కువ వేస్తారు కదా, అంటే ప్రజా రేట్లు పెంచడం కానీ ఇలా
రేట్లు పెంచడం అంటే అది టాక్సెస్ రూపకంలో తీసుకున్నా గానీ, బడ్జెట్‌కి సరిపడా అంత తీసుకొని డెవలప్‌మెంట్ అనేది ఖచ్చితంగా చేయగలుగుతారు.
అలాగే చూసుకుంటే KCR పరిపాలన మళ్ళీ రాబోతుంది. లోక్సభ ఎలక్షన్స్ తర్వాత CONGRESS అనేది కూలిపోతుంది, మరి TRS అధికారంలోకి వస్తుంది అంటున్నారు. ఎంతవరకు నిజమేది?
అలాంటియన్నీ రూమర్స్ అనేది పట్టించుకోవద్దు bro first of all.
Rumours అంటారు.
రూమర్స్ అంతే.
సరే, ఈసారి ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, CONGRESS మరి మెజారిటీ ఎన్ని రావచ్చు, ఎన్ని స్థానాల్లో గెలుపొందొచ్చు?
అప్రాక్సిమేట్‌లీ అవి ఎన్నుంటే అన్నీ మాక్సిమం అది గల్లీలోది, ఢిల్లీలోదే.
అవునా, మరి CONGRESS.
కాబట్టి CONGRESS వస్తది.
Okay, thanks bro.
Okay bro.
Hello, నా మీ పేరు?
నా పేరు బాలచందర్ అండి.
బాలచంద్ర. ఓకేనా. ఇప్పుడు TELANGANA లో CONGRESS ప్రభుత్వం వచ్చింది కదా, ఎలా అనిపిస్తుంది REVENTH REDDY గారి నాయకత్వం?
పర్వాలేదండి, ఇప్పుడు వచ్చి 1.5 మంత్ అవుతుంది. అయినా ప్రజల్లోకి దూసుకెళ్ళిపోతారు వాళ్ళు. చూడాలి, ముందు ముందు కూడా చూడాలి, ఎందుకంటే అవకాశం ఇవ్వాలి. ఏంటంటే ఇప్పుడు అలా మీద ప్రెజర్ వస్తుంది, ప్రెజర్ లాంటివి పెట్టొద్దు. ఎందుకంటే బడ్జెట్ లో ఉన్నది ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ కాబట్టి ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. మనం కూడా వాళ్ళని ప్రెజర్ పెడితే వాళ్ళు కొన్ని నెరవేర్చకపోవచ్చు. కాకపోతే మనం వాళ్ళకు కూడా సహకరించాలి. సహకరిస్తే వాళ్ళు అనుకున్నది చేయగలుగుతారని నాకు కొద్దిగా నమ్మకం ఉంది.
అంటే TRS తో కంపేర్ చేస్తే ఇప్పుడు ఎలా ఉంది CONGRESS పరిపాలన ఏమన్నా ఇద్దరితో బోత్?
అంటే TRS కూడా బాగానే ఉండే, బట్ ఏంటంటే కొద్దిగా ఎంప్లాయీస్ విషయంలో కొద్దిగా నెగిటివ్ తీసుకురు కాబట్టి ఎంప్లాయీస్ అంతా నెగిటివ్గానే చేసిర్రు KCR గారికి. ఇప్పుడు REVENTH REDDY గారు పాజిటివ్గా ఆలోచించారు కాబట్టి ఇప్పుడు ఎంప్లాయీస్ కూడా పాజిటివ్గా చేసి ఎంప్లాయీ అంటే మ్యాక్సిమం ఒక 34-40 మధ్యలో సీట్స్ ఎంప్లాయీస్ నుంచి వచ్చినాయి. ఏది CONGRESS కు పోస్టల్ బ్యాలెట్ ద్వారానే గెలిచిరని చెప్పేసి ఒక టాక్ ఉంది.
ఓకే,
కాబట్టి గవర్నమెంట్ పాజిటివ్గానే ఉంటుందని అనుకుంటున్నాం.
మీరు అనుకుంటున్నారు. ఓకే, అంటే ఎంపీ ఎలక్షన్స్ తర్వాత CONGRESS ప్రభుత్వం కూలిపోతుంది, మరి TRS అధికారంలోకి వస్తుంది అంటున్నారు, ఎంతవరకు నిజం ఇది?
అంటే అది చెప్పలేము, ఎందుకంటే రాజకీయాల్లో వాళ్ళ అంతర్గతంగా ఏముందో తెలియదు. కానీ REVENTH REDDY గారు అందరితో కలుపుకొని పోతే ఖచ్చితంగా 5 years ఉంటాడు.
ఓకే, అంటే వాళ్ళలో సీనియర్ లీడర్స్కి లోపల గొడవలు జరుగుతున్నాయి అంటున్నారు. వాళ్ళ వాళ్ళే పదవుల కోసం గొడవ పడుతున్నారు CONGRESS లో అంటున్నారు.
లేదండి, అలాంటి ఏమో మనకంతా ఐడియా లేదు. ఎందుకంటే లోపల లోపల ఏముంటుందో రాజకీయ నాయకుల గురించి తెలియదు. మనం యాజ్ ఎ పబ్లిక్గా మనము సపోర్ట్ చేయాలి గవర్నమెంట్. యాక్చువల్ అయితే 5 ఇయర్స్కి ఒకసారి గవర్నమెంట్ చేంజ్ చేయాలి. ఎందుకంటే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే వాళ్ళకి 5 ఇయర్స్ కన్నా ఎక్కువ ఇవ్వద్దు ఎవరికైనా, ఏ గవర్నమెంట్కైనా ఇస్తే అప్పుడు వాళ్ళలో కొద్దిగా భయం అనేది ఉంటుంది కాబట్టి అన్నీ నెరవేర్చడానికి ట్రై చేస్తారనమాట అట్లా.
అంటే ఇంకా రాబోయే ఇప్పుడు లోక్సభ ఎన్నికలు కూడా మరి CONGRESS వచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుందా ఎక్కువ సీట్లు?
లేదండి, బీజేపీ రావాలి. ఎందుకంటే మోడీ గారి నాయకత్వం బాగుంది దేశంలో. ఆయనను మించి ఎలాంటి అధికారులు ఏది రాజకీయంగా ఏది లేదు, మోడీని మించి ఎవరు లేరండి. మోడీ రావాలి అనుకుంటున్నాం. ఎందుకంటే నెక్స్ట్ మోడీ ఉండాలి. ఇప్పుడు ఉంటేనే మన దేశం సురక్షితంగా సుభిక్షంగా ఉంటుంది.
Thanks అన్న.
ఓకే, thanks అండి.